హాయ్, నేను మీకు ఇన్స్టాగ్రామ్లో పిచ్చగానం వైరల్ అవుతున్న బ్యూటిఫుల్ సారీ షేర్ చేస్తాను. ఈ సారీస్ మాత్రం నిజంగా అద్దరిపోయాయి, లుక్ కానీ అండ్ క్వాలిటీ కానీ. సో ఫస్ట్ అయితే వీడియో డీటెయిల్స్కి వెళ్ళిపోదాం. ఈ బ్యూటిఫుల్ సారీ అయితే ఎంతో ట్రెండింగ్లో ఉంది, మీకు కూడా తెలుసు కదా. ఆల్రెడీ ఇందులో ఒరిజినల్ అయితే షేర్ చేశాను అండి. సో ఇప్పుడు రిప్లికా షేర్ చేస్తున్నాను. ఇది చూసుకున్నట్టయితే చక్కగా మనకు ఏ పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి. ఇక్కడ వచ్చిన వర్క్ ఏదైతే ఉందో అక్కడ మనకు బీడ్స్ వర్క్ వస్తుంది, ఇక్కడ చెమ్కీస్ వర్క్ అయితే ఇస్తారు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అది ఏమో మనకు స్పేస్ సిల్క్లో వస్తుంది, ఇది సెమీ స్పేస్ సిల్క్లో వచ్చేస్తుంది అండి. సో బడ్జెట్ కూడా అంతే difference, half of the price ఉంటుంది అనమాట. లుక్ అయితే చాలా చాలా ప్రిటీగా ఉంది. కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్గా వర్క్ ఇలానే వచ్చేస్తుంది. సో వన్ అదర్ ఇది అయితే నాకు చాలా నచ్చేసింది. కలర్ కూడా చాలా బాగుంది. మంచి సినోన్ సిల్క్లో వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్టయితే lavender and white colour combination. ఈ ఎంబ్రాయిడరీ వర్క్ నిజంగా బాగుంది కదా, అసలుకి హెవీ వర్క్ ఇచ్చేసారు అండి. సారీకి డౌన్ మొత్తం అంతా కూడా ఇలానే మంచి హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈవెన్ పళ్ళు కానీ సారీ ఎండ్ వరకు కూడా కానీ. అండ్ కింద మళ్ళీ మనకు లేస్ ప్యాటర్న్ అయితే యాడ్ చేశారు. సో వైట్ కలర్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, దానిపైన చిన్న బుటీస్ అయితే వచ్చేసింది. వన్ అదర్ ఎంత బాగుంది అంటే సారీ మాత్రం నిజంగా ఎంత చెప్పినా తక్కువే అండి, అంత బ్యూటిఫుల్గా ఉంది. Maroon with yellow colour blouse అయితే వచ్చేసింది and with elephant pattern. So కింద మనకు చక్కగా ఎలిఫెంట్ థీమ్ అయితే ఇచ్చేసారు అండ్ ఎలిఫెంట్ బుటీస్, దాంతో పాటు జరీ లైన్స్ అయితే వచ్చేస్తుంది. సారీ ఓవరాల్గా ఒకే లుక్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ మాత్రం ఇలా కాంట్రాస్ట్ ఎల్లో కలర్లో అయితే ఇచ్చేసారు. ఓవరాల్గా లుక్ మాత్రం అమేజింగ్ అండి, చాలా బాగుంది. లింక్స్ కావాలి అనుకుంటే ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను, జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని మీ షాప్కి వెళ్ళి అక్కడ మీరు సర్చ్ చేసిన ఈ త్రీ సారీస్ మీకు కనిపించేస్తుంది. లేదు అంటే ఛానల్ పేజ్కి అయితే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. వీటి ఫుల్ వీడియో కావాలి అనుకుంటే మాత్రం నేను కింద ఛానల్ లింక్ కింద డైరెక్ట్ లింక్ వస్తుంది అండి. సో అక్కడ ప్రెస్ చేశారు అంటే ప్లే బటన్ డైరెక్ట్గా వీడియో అయితే ప్లే అయిపోతుంది అనమాట. అందరికీ బాయ్.